ఇంకొక మంచి ప్రశ్న అండి, చాలామందికి ఉన్న ప్రశ్న, లోకంలో చాలాసార్లు విన్న మాటలు అవి. అదేంటంటే, అంత్యక్రీస్తు వస్తాడా? అంత్యకాలపు ముద్ర వేస్తాడా? వస్తే ఎప్పుడు వస్తాడు అని తమ్ముళ్ళు అడుగుతున్నారు. మంచిది ప్రియులరా, అంత్యక్రీస్తు అని ఆయన వస్తాడా అని అడుగుతున్నారు కదా. అయితే ఇలాంటి మాటలు ఉన్నాయి చూసారా, అంత్యక్రీస్తు అని ఈ మాటలు, ఇలాంటి మాటలన్నీ బయట పుట్టించినవే తప్ప BIBLE గ్రంథంలో ఈ కాదవి. BIBLE గ్రంథంలో ఎక్కడ కూడా అంత్యక్రీస్తు వస్తాడు అని లేదు. అసలు అంత్యక్రీస్తు అనే పదమే లేదు, అది అబద్ధపు పదం. అది చూడండి, బయట BIBLE లో లేనివి బయట చాలా ఉంటాయి. క్రిస్మస్ ట్రీ పెట్టుకుంటాం కదా, బయట ఎక్కడ ఉన్న లోపల ఉండదు, BIBLE ఎక్కడ ఉండదు అది. క్రిస్మస్ తాత ఎవరైనా BIBLEలో లేడు. ఏమా, క్రిస్మస్ తాత BIBLEలో లేడు. క్రిస్మస్ ట్రీ గురించి BIBLEలో ఎక్కడ మరి కనపడలేదు నాకు. అలాగన BIBLEలో ఏదైతే ఉండదో అబ్బా దానిని విశ్వచట్టం కింద చేసేస్తారండి బాబు. BIBLEలో లేని దాన్ని ఏదైనా పాటించమంటే అబ్బా బాబోయ్ పాకులాడిపోతారు. BIBLEలో లేనిది చేయమంటే మనిషి తర్వాతే, BIBLEలో ఉన్నది కొంచెం పాటించండి అయ్యా అంటే ఒక్క మాట కూడా పట్టించుకోరు. సంఘ క్రమం ఉంటుంది కదా, ఆరాధన క్రమం ఉంటుంది కదా, ఆరాధన క్రమం తూచ తప్పకుండా పాటించేస్తాం. కానీ పాస్టర్ గారు BIBLEలోని చెప్పే సువార్త మాటలు ఉంటాయి కదా, దొంగిలించకూడదు, వ్యభిచరించకూడదు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, కోపం ఉండకూడదు, తగ్గించుకోవాలనే మాటలు ఉంటాయి కదా, ఒక్క మాట కూడా పాటించరు, ఒక్క మాట కూడా పాటించరు. కానీ సంఘానికి ఇంకేం ఆచారం ఉందో చెప్పండి. అమ్మో, క్రమం తప్పకుండా పాటించేస్తాం. అలాగా BIBLEలో ఉన్నది పాటించరండి, చెయ్యరు. కానీ బయటికి తీసుకొచ్చి లోపల పెట్టమంటే మనిషి తర్వాతే, మన తర్వాతే. అలాగనే ప్రియులరా, అంత్యక్రీస్తు అనే పదం BIBLEలో లేదు, లేదు. అంత్యక్రీస్తు వస్తాడని మీరు ఏం భయపడకండి, BIBLEలో లేదు. BIBLEలో అంత్యక్రీస్తు అనే లేదు. చాలామంది అంటున్నారు అంత్యక్రీస్తు వస్తాడంట, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేస్తాడంట, ఆ ముద్ర ఉన్న వాళ్ళకే రేషన్ ఇస్తాడంట, మిగిలిన వాళ్ళకి ఎవరు, మిగిలిన వాళ్ళని మరి చంపేస్తాడంట, చూడండి అంట అంటున్నారు. ఏమండి, మీకు మాట్లాడక చెప్తున్నా, ఇలాంటి వాక్యం తెలియని వాళ్ళ మాటలు నమ్ముతున్నాం మనం. ప్రపంచ దేశాలు ఉన్నాయి చూసారా, అగ్రరాజ్యాలు America, London, France, Canada, China, India, ఎలాంటి దేశాలండి? పాకిస్తాను ఎలాంటి దేశాలండి? ఏమండి, ఎవరో ముక్కు ముఖం లేనోడు అంత్యక్రీస్తు అని ఒకడు వచ్చేసి ఇంత టెక్నాలజీ కలిగిన దేశాల్లో ఉన్న ప్రజలకి ముద్ర వేసేస్తే వేయించుకుంటా కానీ తెంగరోడు ఎవడు? అంత అమాయకుడు ఎవడున్నాడు చెప్పండి? ఎవడో ముక్కు ముఖం తెలియనోడు వచ్చి ముద్రేస్తే, అంత్యక్రీస్తు ముద్రేస్తేనే రేషన్ ఉంటుందంటే నాకు ఈ బాబు నాకు ఈ బాబు అని ఎవరిస్తారు? ఎవరు వస్తారు? అసలు ఎవరైనా ఇస్తారు? అసలు దేశాలు ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్న అణుబాంబులు ఏంటి, అసలు మిసైల్స్ ఏంటి? వస్తాడా? వచ్చి ముద్ర వేస్తాడా? ఎవరు ఎవ అంత తెంగరోడు ఎవడున్నాడు లోకంలో? నాకు నాకు ముద్రే బాబు అని పుచ్చుకునేవాడు ఎవడున్నాడు? ఊరుకుంటారా? మన ఇండియా వస్తే ఎవడన్నా ఊరుకుంటాడా? అమెరికా వస్తే వాళ్ళు ఊరుకుంటారా? కనుక ప్రియులరా, ఇది కళ్ళబుల్లి కథ. BIBLE తెలియని వాళ్ళు పుట్టించే మాటలు ఇవన్నీ BIBLE లో ఉండవు. అంత్యక్రీస్తు అనేవాడు BIBLE మరి BIBLEలో లేడు, వస్తాడని లేదు. కాకపోతే క్రీస్తు విరోధి వస్తాడు అని ఉంది. వస్తాడేటి? వచ్చేసాడు అని ఉంది. చూడండి, యోహాను గారు రాసిన మొదటి పత్రికలో, క్రైస్తవ సోదరి సోదరీమణులారా, వాక్యాన్ని నమ్మండి, బయట మాటలు నమ్మకండి. ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు దానికి రిఫరెన్స్ అడగండి, రిఫరెన్స్ అడగండి. చాలామంది ప్రశ్నలకు సమాధానాలు చెప్పేవాళ్ళు కూడా టీవీల్లో అక్కడక్కడ చూస్తూ ఉంటాం. ఏమండి, అలాంటి వాళ్ళు కూడా సరైన రిఫరెన్సులు లేవు. చాలామంది చెప్పే వాటికి అర్థం లేదు. మీరు చూడండి, మరి మనం రిఫరెన్స్ ఉంటేనే నమ్మాలి దాన్ని, ఎందుకంటే వాక్యం కదా, మరి వాక్యాన్ని గౌరవించాలి. ఏమ్మా, ఎవరు చెప్తే వాళ్ళు దైవ సేవకులు కాదు, ఎవరు పడితే వాళ్ళు మరి దేవుడు ఎన్నుకున్న వాళ్ళు కాదు, అలా ఉండరు. మనం కళ్ళు తెరుచుకుని సత్యం ఏదో ఆలోచించుకోవాలి. యోహాను గారు రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయము చూడండి ఒకసారి. రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని గనక మనం చదివితే, చిన్నపిల్లలారా ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చేనని మీరు విన్నారు కదా,
చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ. క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా. ఇప్పుడును అనేకులైన క్రీస్తు
క్రీస్తు విరోధి వచ్చునని విన్నారు కదా, విన్నారా? ఈ క్రీస్తు విరోధినే అంత్యక్రీస్తు చేశారండి బాబు. అంతేగాని అంత్యక్రీస్తు అనే లేదు, క్రీస్తు విరోధి యాంటీ క్రైస్ట్ అని ఉంది, అంత్యక్రీస్తు అనేది లేదు. ఏమా, అంత్యక్రీస్తు అంత్యక్రీస్తు వస్తాడని లేదు. కాకపోతే ఏమా, ఎవరు వస్తారు? క్రీస్తు విరోధి వస్తాడని ఉంది. క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరిపోయి ఒకలా ఇద్దరండి బాబు, లక్షల లక్షల మంది దిగిపోయారు అన్నాడు దేవుడు.
ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి
ఇంకా మనం ఒకడొస్తాడని చూస్తున్నాం.
ఇంకా మనం తింగరతనంతో ఒకడొస్తాడు, అంత్యక్రీస్తు వస్తాడు, అంత్యక్రీస్తు వస్తాడని చూస్తున్నాం. ఒకడేంటి లక్షల మంది వచ్చి బుట్టలు వేసుకెళ్ళిపోయారండి సంఘాలని. తప్పుడు బోధలు, తప్పుడు పద్ధతులు, వాక్యాన్ని ప్రక్కన పెట్టి సొంత జ్ఞానంతో చెప్పుకుంటూ వెళ్ళిపోయి, ఏమండి, వాక్యానికి విలువనివ్వకుండా ఆచారానికి విలువనిచ్చి మార్పు చెందిన క్రైస్తవ బిడ్డల్ని బుట్టలో వేసుకుపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారంట. ఒకడొస్తాడంటారేంటి? ఒకడు కాదు, అంత్యక్రీస్తు కాదు, క్రీస్తు విరోధులు మొదటి శతాబ్దంలోనే కొన్ని లక్షల మంది వచ్చేశారు. వాళ్ళు దేవునికి వ్యతిరేకులు, వాక్యానికి వ్యతిరేకులు. క్రీస్తు విరోధి అంటే ఎవరు? వాక్యానికి వ్యతిరేకి. వాక్యం చెప్పినట్టుగా బ్రతకనోడు క్రీస్తు విరోధే. వాక్యాన్ని తప్పు చెప్పేవాడు క్రీస్తు విరోధే. ఆలోచించారా? క్రీస్తుకి ఎవరు విరోధులు? యేసుప్రభు చెప్పినట్టు బ్రతకనోడు క్రీస్తు విరోధే. యేసుప్రభు గారు చెప్పినట్టు చెప్పనోడు క్రీస్తు విరోధే. అలాంటి వాళ్ళు ఎప్పుడో వచ్చేశారు, అన్ని చక్కబెట్టుకెళ్ళిపోయారు. ఇంకా పాపం అమాయకమైన క్రైస్తవ సంఘాలు అంత్యక్రీస్తు వస్తాడు అని చూస్తున్నారు. అంత్యక్రీస్తు అనేది బైబిల్లో లేదు, యాంటీ క్రైస్ట్ అని ఉంది, క్రీస్తు విరోధి అని ఉంది, వస్తాడు అని లేదు, వచ్చేశాడని ఉంది. అమాయకులారా, వాక్యాన్ని తెలుసుకోండి, ఎక్కడ మోసపోతున్నామో తెలుసుకోండి, సంఘాలలో ఏం వింటున్నామో చూసుకోండి. వ్యక్తుల్ని దేవుడిగా చేసుకోకండి, వ్యక్తుల్ని దేవుడిగా చేయకూడదు. ఈరోజు ఏ సంఘం పాస్టర్ గారు ఆయన ఏం చెప్తే అంతే, BIBLE ఏం చెప్పిందో చూడరు. వ్యక్తిని గొప్పవాడు అంటున్నారు, వ్యక్తి మీద బేస్ చేసుకున్నారు, దేవుడి మీద ఆనుకోవడం మానేశారు. ఆలోచించారా? బైబిల్లో లేనిది నమ్ముతున్నారు, BIBLE చెప్పిందని పక్కన పెట్టేశారు. కాబట్టి సోదరి సోదరీమణులారా, వాక్యాన్ని తెలుసుకుని మనం ఆలోచిస్తే అంత్యక్రీస్తు వస్తాడు అనేది బైబిల్లో లేదు. క్రీస్తు విరోధి వస్తాడని ఉంది, వచ్చేశాడు అని ఉంది. వచ్చేసాక కూడా మనం ఇంకా ఎవరో వస్తారో ముద్ర వేస్తారని మోసపోతున్నాం. ముద్ర వస్తే ముద్ర వాడు వచ్చి ముద్ర వేస్తే వేయించుకోవడానికి అంత అమాయకమైన దేశం ఎక్కడుంది? అంత అమాయకమైన ప్రజలు ఎక్కడున్నారు కదా? ఎవరైనా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కాలర్ పట్టుకుని తీసుకెళ్ళిపోతుంటే ఊరుకుంటారేంటి? మొత్తం అంతా చితక్కొట్టేస్తారు వాడిని కింద పడేసి. అలాంటిది ఎవడో వచ్చి ముద్రేస్తే ఎవడు ఊరుకుంటాడు? అలాంటి వాళ్ళంతా ఉట్టిదే. అసలు సిసలైనోడు, తప్పుడు బోధలు చేసేవాళ్ళు, క్రీస్తుకు విరోధులుగా బ్రతికేవాళ్ళు లోకాన్ని చెరపట్టుకుపోయారు ఇప్పటికే. కళ్ళు తెరుచుకోండి, వాక్యాన్ని నమ్మండి, సత్యమేదో చూడండి.
దేవుడి కోసం బ్రతకండి. అప్పుడప్పుడు ఇలాంటి BIBLE పరిశోధన తరగతులు కండక్ట్ చేస్తున్నాం. మా మా ఊర్లో అయితే ప్రతి దసరా సెలవుల్లో మరి ఇలాంటి బిడ్డలకి వాక్యం నేర్పించాలి, ప్రశ్నకు సమాధానం చెప్పాలని కష్టపడి ఇలాంటి కార్యక్రమాలన్నీ మేము జరిగిస్తున్నాం. మీరు తప్పనిసరిగా రండి, ఈ సువార్త పరిచర్యలో పాలుభాగస్తులు కండి. చాలామంది సహకరిస్తున్నారు. చక్కగా మీ చక్కని మీ మార్పు, మీ అభిరుచి, దేవుని పట్ల మీ వాక్యం తెలుసుకుంటున్న మీ పద్ధతులు తెలియజేస్తున్నారు. దేవుని బిడ్డలారా, వాక్యం గొప్పది, వాక్యం నమ్మండి. మనుషులు మోసం అండి, మోసం ఏదో సత్యం ఏదో తెలుసుకోండి. ఇంకా మోసపోకండి. యేసుప్రభు వచ్చే కాలంలో ఉన్నాం. మిమ్మల్ని మోసం చేయడానికి ఎప్పుడో వచ్చేసారు, ఆల్రెడీ మోసపోయారు. ఇన్ని సంఘాలేంటి, ఇన్ని రకాల పద్ధతులేంటి, ఈ వాక్యాలేంటి, ఈ బాప్తీసాలు రకరకాల పద్ధతుల్లో తీసుకోవటాలు ఏంటి అసలు? యేసుప్రభు గారు అపోస్తులు చెప్పిన బోధ ఏంటి? ఇప్పుడు మనం వింటున్నది ఏంటి అసలు? ఆలోచించండి. కొన్ని రోజులకి సంఘాలు కూడా పోయి ఎక్కడ చూసినా స్వస్థత స్థలాలే వచ్చేస్తాయి. ఇప్పటికే ఎక్కువైపోయినాయి. ఎందుకు? మనుషులు ఆశాపరులుగా చేస్తున్నారు తప్ప దేవుని కొరకు బ్రతికేవారుగా చేయగలుగుతున్నాం మనం. ఇప్పటికైనా మన మనస్సును వెలిగించుకొని క్రీస్తు మరి విరోధి వచ్చాడు, వచ్చేసాడు. అంత్యక్రీస్తు రాడు. అంత్యక్రీస్తు అనే పదం BIBLE లో లేదు. దేవుని బిడ్డలారా, కలబొల్లి కబుర్లు చెప్పేవాళ్ళని నమ్మకండి. రిఫరెన్స్ చూపించమనండి. ఆ రిఫరెన్స్ మీకు దొరికితే నాకు పంపించండి. ఏమ్మా?